నేను కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు మాకు అని అన్న కొన్ని విషయాలు తెలుసుకున్నాను.
హ్మ్.
అలాగా జరిగినట్లు మీకు సరదాగా ఉండే చెప్తాను. నైన్టీన్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఇట్లాగే కొన్ని విషయాల్లో కళ్యాణ్ బాబు కొన్ని ప్రామిస్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అది ఎవరికి పబ్లిక్ కూడా తెలియదు, విత్ ఇన్ ఫోర్ పీపుల్ మా మధ్య జరిగింది.
హ్మ్. హ్మ్.
నేను నేను అడిగానంటే కళ్యాణ్ బాబుని, నువ్వు ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ లేకపోతే ఇన్ని డెవలప్మెంట్లు ఇది చెప్తున్నావు, అప్పట్లో నైన్టీన్లో మనకున్న బడ్జెట్స్, మనకు వచ్చే ఆదాయం, మనకు అయ్యే ఖర్చులు అన్నీ పోతే ఎన్ని ఎలా చేయగలుగుతావు కళ్యాణ్ అడిగా.
హ్మ్. హ్మ్.
ఏముంది నీ దగ్గర మెకానిజం, నువ్వు నువ్వు ఊరికే లీడర్గా ఆలోచించి ఎన్ని ఆలోచిస్తున్నావా ఏంటని తెలియదు, నాకు తెలియదు.
హ్మ్.
అడిగితే తను బేసిక్గా ఒక మాట చెప్పాడు, లక్షల కోట్లు వేల కోట్లు ప్రజల డబ్బు తినేయటానికి డబ్బులు వచ్చినప్పుడు అదే ప్రజల కోసం ఖర్చు పెట్టడానికి ఎందుకు రావంటాడు.
హ్మ్.
It's right logic అది.
హ్మ్.
నాకు దెబ్బకి తనేం డీటెయిల్స్ అని చెప్పలా,
అదే ఐడియలిస్టిక్‌గా ఉన్నారా? ప్రాక్టికల్‌గా ఉన్నారా? అని మీరు అడిగారు.
అంత ప్రాక్టికల్ ప్రాక్టికల్ కరెక్ట్గా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మేబీ ఒక వంద రూపాయలు తగ్గొచ్చు, అదే వంద కోటి రూపాయలు తగ్గొచ్చు, కానీ పని జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇవాళ పంచాయతీరాజ్ శాఖని కళ్యాణ్ బాబు తీసుకున్నప్పుడు ఫండ్స్, అసలు పంచాయతీరాజ్ శాఖ అనేది ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు.
హ్మ్. యెస్.
అసలు పంచాయతీరాజ్ శాఖ లాస్ట్ టైం ఎవరు మినిస్టర్ ఉన్నారు, ఎవరు వాళ్ళ వాళ్ళ హయాంలో ఏం జరిగిందనేది చూసుకుంటే అసలు పంచాయతీరాజ్ శాఖ అనేది water works department, forest environment, science technology ఏం చేస్తే ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్. Yes. హ్మ్.
కళ్యాణ్ బాబు గారు వచ్చిన తర్వాతే ఓ ఇంత చేయొచ్చా అని.
ఈవెన్ మారుమూల ఊర్లకు కూడా మారుమూల ఊర్లకు కూడా అసలు ఎప్పుడు రోడ్స్ రావడం.
సో రూరల్ అదే మరి రూరల్ పంచాయతీ అనేది గ్రామ పంచాయతీ స్థాయి, లేకపోతే ట్రైబల్ ఎన్నో విలేజెస్ ఉన్నాయి, ఎలా ఎన్ని చాలా చేసి.
హ్మ్. మ్యాజిక్ డ్రైన్స్. హ్మ్.